సూర్యాపేట జిల్లా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఆసుపత్రి భద్రతా ఏర్పాట్లను సమీక్షించి ప్రజలకు, రోగులకు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పిస్తామని తెలిపారు. ఆసుపత్రి వైద్యాధికారులు పోలీస్ శాఖతో సమన్వయంగా పనిచేయాలని, ఏమైనా మెడికో లీగల్ కేసులు నమోదైతే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని కోరారు. ఈ ప్రక్రియను అమలు చేయడానికి ఒక ప్రణాళికను తయారు చేయాలని సూర్యాపేట పట్టణ ఇన్స్పెక్టర్కు సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సదుపాయాలతో ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారని, ప్రజలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఏదైనా సమస్య ఎదురైతే అధికారులకు ఫిర్యాదు చేయాలే తప్ప ఆసుపత్రిపై, వైద్య పరికరాలపై దాడులకు పాల్పడడం చట్టపరంగా నేరమని హెచ్చరిస్తున్నారు.
యా నమస్కారం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఈరోజు విజిట్ చేసి ఇక్కడ ఉన్న security arrangements and safety security అరేంజ్మెంట్స్ని review చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులతోటి, డాక్టర్స్ తోటి సంప్రదించడం జరిగింది. మనం ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉండే విధంగా మనం ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ మెడికో లీగల్ కేసు వచ్చినా ఇమ్మీడియట్లీ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఎటువంటి అభద్రతా భావానికి లోనైనా ఇమ్మీడియట్లీ పోలీస్ స్టేషన్కి అండ్ అవుట్ పోస్ట్కి ఇన్ఫార్మ్ చేసుకుంటూ తక్షణం పోలీస్ సర్వీసెస్ తీసుకోవాలి. అదేవిధంగా దాదాపు ఈ ఆసుపత్రికి ప్రతిరోజు వెయ్యి మంది దాకా ఓపీ సేవలు వినియోగించుకుంటారు. సో ఇంత పెద్ద హాస్పిటల్, అదేవిధంగా ప్రసూతి వార్డు ఉంది ఇక్కడ, అదేవిధంగా మార్చురీ ఉంది. సో ఈ సందర్భంగా గతంలో ఉన్న అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మనం బాలింతలకి, వాళ్ళ శిశువులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి రోగులకి, ఇక్కడికి వచ్చేటువంటి ప్రజానికానికి, అటెండీస్కి ఎక్కడా కూడా ఏ చిన్న ఇబ్బంది కాకుండా వైద్య సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ వాళ్లకు మంచి సౌకర్యాలు కల్పించాలని మనం సూచించడం జరిగింది. ఇక్కడ ఎస్హెచ్ఓ గారికి.